వాళ్ళు ప్రొఫెషనల్ వృత్తుల్లో ఉండి కూడా వాళ్ళ సమయం కేటాయించి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున, నాకు అందరి పేర్లు తెలియవు, పేరు పేరున మీ అందరికీ నమస్కారం. అయితే మొట్టమొదట నేను సంఘం గురించి చెప్పేదానికంటే ముందు వేరే ఒక సంఘం గురించి చెప్తాను. ఎందుకంటే మీరు అందరికీ సంఘం అంటే ఒక చెడు అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే చాలా సంఘాలు సంఘాలు పెట్టేసి వాళ్ళు డబ్బులు దండుకోవడము, సెటిల్మెంట్లు చేయడము, ఇలాంటి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. దానివల్ల సంఘానికి అనే దానికి చాలా చెడ్డ పేరు వచ్చేసింది. ఏ సంఘం పెట్టినా సరే అందరికి చెడ్డ పేరు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ సంఘం యొక్క ప్రాముఖ్యత దీనికి చెప్పే ముందు దీని ముందు ఒకటి చెప్తాను. ఇక్కడ మీకు మీరు విన్నారో లేదో తెలియదు, ప్రసాద్ గారికి కానీ లా చదివిన వాళ్ళకైతే దీని గురించి మోస్ట్లీ తెలిసి ఉండొచ్చు. ఏడిఆర్ అనే ఒక సంఘం ఉంది, అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రీఫార్మ్స్. మన కంట్రీ ఏంటి? Democratic country. ఈ డెమోక్రటిక్ కంట్రీని బాగు చేయడానికి పెట్టినటువంటి సంఘం అనమాట. అది కూడా ఒక సంఘం, ఓకేనా? ఆ సంఘం పేరు చెప్తే ఇప్పుడు భారతదేశంలో పెద్ద పెద్ద నేతలే హడలిపోతున్నారు. నేతలు కాదు, గవర్నమెంట్లే. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎవరండి? పిఎం, ప్రెసిడెంట్, స్పీకరు, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారుగా, వాళ్ళే భయపడుతున్నారు ఆ సంఘానికి. ఈ సంఘం పేరు మాత్రం మర్చిపోకండి, ADR, association of democratic reform. వీళ్ళు ఏం చేసినా లీగల్గా చేస్తారు. పెద్ద లాయర్ ప్యానల్ ఉంది. అయితే ఇక్కడ దరిద్రమైన విషయం ఏంటంటే దానికి ఫారెన్ సపోర్ట్ కూడా ఉంది. అది కొంచెం మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. అదేంటో చెప్తాను నేను. ఇప్పుడు చేస్తుంది అయితే మాత్రానికి మన భారతదేశంలో ఏ విధమైనటువంటి రీఫార్మ్ అంటే మార్పు, ఏ విధమైనటువంటి మార్పు రావాలన్నా సరే దానికి కారణం వెనక ఏడిఆర్ అనేటువంటి సంఘం అయితే ఉంది. అంటే భారతదేశంలో ఆ ఏడిఆర్ లో పనిచేసే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక ఎస్పీ ముందు కూర్చొని మాట్లాడేటువంటి దమ్ము ఉందన్నమాట వాళ్ళకి. ఆ దమ్ము ఎవరిచ్చారండి? అది మామూలు సంఘమే కదా, ఎవరిచ్చారు? అది అన్యాయాన్ని ఎదుర్కొన్నారు వాళ్ళు. అన్యాయాన్ని ఎదుర్కొని న్యాయం పక్క నిలబడి భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద బడా బడా నేతల్ని జైలుకు పంపించారు. మీరు గూగుల్లో అయినా చూడండి, తెలుగులో అయినా సెర్చ్ చేయండి, మీకు వస్తుంది. పెద్ద పెద్ద నేతలనే జైలుకు పంపించారు వాళ్ళు. సో వాళ్ళందరూ మరి సార్ వాళ్ళంతా పెద్దవాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, వెనక బాగా సపోర్ట్ ఉంది, వాళ్ళు చేయగలుగుతారు, మేము పేదవాళ్ళము, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మేము, మరి మేమే విధంగా సంఘాన్ని సహాయం చేయగలుగుతాము అనే క్వశ్చన్ మీ అందరికీ వస్తుంది. మేము హౌస్ వైఫ్స్, ఇంట్లో ఉండేవాళ్ళము, తర్వాత లేదా మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళము, లేదా వ్యవసాయం చేసుకునే వాళ్ళము, ఇలాంటి మార్కెట్లో మేమెలా సాయం చేయగలుగుతాము? ఇప్పుడు మీ క్వశ్చన్ సమాధానం చెప్పే ముందు నా గురించి చెప్తాను. నేను నా గురించి ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ కూడా ఎంత పెద్ద సపోర్ట్ మీకు ఉంది అనేది తెలియాలి.
నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేశాను, దానిలోంచి రిజైన్ చేశాను. దాంతోపాటు 13 గవర్నమెంట్ జాబ్స్ కొట్టాను నేను. 13 గవర్నమెంట్ జాబ్స్ నుంచి కూడా బయటకు వచ్చేసాను. ఎందుకంటే సొసైటీయే బాగాలేదు, ఎంప్లాయీస్ బాగాలేదు, నిజాయితీగా ఎవరిని ఉండనీయట్లేదు. దానికోసమనే కాదు నేను బయటకు రావడానికి కాదు, నా సొంతంగా సొంత ఆలోచనలు ఉంటాయి. నేనే కాదు, నాతో పాటు చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు రిజైన్ చేసి బయటకు వచ్చేసారు. మీరు గూగుల్లో అయినా కొట్టండి తెలుస్తుంది, నా పేరు గూగుల్లో కొట్టినా వస్తుంది. చాలా మంది బయటకు వచ్చేసి సొంతంగా ఎన్జిఓస్లో జాయిన్ కావడమో లేదా సొంతంగా ఏదైనా ప్రారంభించడం ఇలాంటి పనులు చేసుకొచ్చారు. అయితే నేను 8 పీజీలు చేశాను. బీటెక్ చేశాను, బీటెక్ తర్వాత ఎంఏలు చేశాను, 8 ఎంఏలు, తర్వాత లా చదివాను. ఇవన్నీ చేసి సొంతంగా ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము, సామాన్య బాధితుల సేవా సంఘం. ఇది ఎట్లా స్టార్ట్ చేశానో చెప్తాను. కూరపాటి నాగేశ్వరరావు గారు నేను మంచి మిత్రులు. ఈయన మిత్రులు మీకు ఐడియా ఉన్నాడు, వైరా వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మన కోనాడు వెంకటేశ్వరరావు గారని ఆయన ద్వారా పరిచయం. మేమిద్దరం కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం. అసలు ఏంటి, మనం అందరం ఉన్నామండి, మనమే ఉన్నాం. మన ఊళ్ళో అణగారిన వర్గాలతోటి మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? మనం వాళ్ళ మనుషులా చూస్తున్నామా? అంతెందుకు, ఒక డబ్బు ఉన్నవాడు, మీ ఊళ్ళో మీరు డబ్బున్నవాళ్ళు అనుకోండి, డబ్బు లేని వాళ్ళు ఎలా చూస్తున్నారు మీరు? ఒక అమ్మాయి, ఒక ఆమె బంగారం పెట్టుకుంది ఫుల్గా, ఇంకో ఆమె దగ్గర బంగారం లేదు, పేద ఆమె. ఈ బంగారం ఉన్న ఆమె ఏం చేస్తుంది కామెంట్? అంటే మనం చూసే విధానమే బాగాలేదు. మనం చూసే విధానం అంటే మార్పు ఎవరిలో రావాలండి? ఫస్ట్ మనలోనే రావాలి. మనలో మార్పు వచ్చి అంటే మనమే ఫస్ట్ బాధితులు. ఇక్కడ మీకు అర్థం కావట్లేదు, అది సైకలాజికల్ డెఫిషియన్సీ అంటారు దాన్ని. అంటే మీ సైకాలజీలోనే ఒక ప్రాబ్లం ఉంది, అంటే మీరే బాధితులు, మీకు మీరే. ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు మార్చుకొని మీ నడిచే విధానాన్ని మార్చుకోండి, చూసే విధానాన్ని మార్చుకోండి, అణగారిన వర్గాలని చూసే విధానాన్ని మార్చుకోండి. అణగారిన వర్గం అంటే ఒకటే కాదండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడు బాధితులే. మేము అదే అనుకుంటున్నాం. అయ్యో సార్, అసలు మనం ఎందుకు, మనం ఎట్లా బిహేవ్ చేస్తున్నామండి? నాగేశ్వరరావు గారిని అడిగాను, మనం ఎట్లా మనం బిహేవ్ చేస్తున్నాం సార్? అసలు ఒక పేదవాడితో మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం? ఒక డబ్బున్నవాడు ఒక పేదవాడితో ఏం మాట్లాడుతున్నాడు? వాడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు? మనం ఎప్పుడైనా మంచిగా మాట్లాడామా? ఇటువంటి క్వశ్చన్ మేమే సంధించుకున్నాం. ఆ టైంలో పుట్టిందే సామాన్య బాధితుల సేవా సంఘం. అది ఎట్లా? మీరు అక్కడ లోగో ఉంది చూడండి, మీకు ఎర్ర లోగో కనిపిస్తుంది పైన, దానిలో చిన్న బిడ్డ కనిపిస్తున్నాడా? ఆ లోగోకి అర్థం కూడా తెలియదు మీకు, నేను చెప్తాను చూడండి. ఆ చిన్న బుడ్డ అంటే కడుపులో ఉన్న పిండం కూడా బాధితుడే. ఎట్లా, ఎలాగండి?
ఇష్టం లేకపోయినా సరే కొంతమంది దరిద్రులు రేప్ చేసి కడుపులు చేస్తున్నారు. వాడు బాధితుడే కదా, కడుపులో ఉన్నాడు. నంబర్ 1. నంబర్ 2, ఆడపిల్ల పుట్టుతుందని అంటే అబార్షన్ చేపిస్తున్నాడు. నాకు తెలిసిన వాళ్ళు 8 మందిని చంపేసి, దరిద్రం అనకూడదు కానీ దరిద్రులు 8 మందిని చంపేసిండు ఒకడు. ఆడపిల్లలు పుడుతున్నారంటే మగపిల్లగాడి కోసం. ఏం చేయాలి వీళ్ళని? నడి రోడ్డు మీద నరికేయాలి, ఇంతేనా? మరి మనం నరికేయగలుగుతామా? నరికేయాలి. మరి ఏం చేయాలి? లీగల్గా పోరాడాలి. లీగల్గా పోరాడగలుగుతున్నాం? మరి పోరాడగలుగుతున్నాం? ఎందుకు పోరాడలేదు? సపోర్ట్ లేదు, మీకు ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు లేరు. ఇప్పుడు ధైర్యం వచ్చింది, సంఘం వచ్చింది, సామాన్య బాధితుల సేవా సంఘం మీకు అండగా నిలబడుతుంది. పుట్టబోయే బిడ్డ కూడా బాధితులే, వాడిని కూడా మేము ట్రైన్ చేసి వాడికి కూడా మేము సపోర్ట్ ఇచ్చి విప్లవంగా మారుస్తున్నాం. చూసారా, విప్లవంగా మారాడు వాడు పెద్దయి. అదే విప్లవం, అదే సామాన్య బాధితుల సేవా సంఘం. అక్కడ పుట్టింది మా ఆలోచన. ఎక్కడైతే మేము మాట్లాడడం, మేము బిహేవ్ చేయడం, మేము ప్రవర్తించడం చిన్న వర్గాలతోటి లేదా తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఎలా మనం మాట్లాడతాం అనే దగ్గర పుట్టింది ఆలోచన. అప్పుడు పురిటిలో బిడ్డ కూడా బాధితులే కదా అని ఆలోచన వచ్చింది. వాస్తవానికి అవునా కాదు? పురిటిలో బిడ్డ కూడా, లోపల ఉన్న బిడ్డ కూడా బాధితులండి. అంతెందుకు, కడుపులో ఉన్న బిడ్డ ఉంది, పెళ్ళాన్ని కొడతలు వాడు, బాధపడేది ఎవరు? తల్లి ఒకటే కాదు, లోపల ఉన్న వాడు కూడా బాధపడతాడు. ఫుల్లు తాగొస్తాడు, కొడతాడు. ఎవరు బాధపడుతున్నారు? తల్లి ఒకటే కాదు, లోపల ఉన్న బిడ్డ కూడా బాధపడుతున్నాడు. అంటే అక్కడి నుంచే బాధ స్టార్ట్ అయింది. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు బాధితుడే, సమస్య లేదు ఎవరికీ లేదు. మరి ఈ సమస్యలన్నీ తీర్చాల్సిన అవసరం నాకేంటి అనే క్వశ్చన్ మీకే వస్తుంది. మాకేం అవసరం? మీకేం అవసరం అండి? వాడు వీడి సమస్యలు వదిలిపెట్టడానికి మీకేం అవసరం? రేపు అదే సమస్య మీకు వస్తుంది. అదే సమస్య మీకు వచ్చినప్పుడు ఇదే క్వశ్చన్ ఏంటి? మరి నాకు వచ్చిన సమస్య ఇప్పుడు, వాడికి వచ్చిన సమస్య ఇప్పుడు మీరు ఎవరు సాయం చేయలేదు, మీకు వచ్చింది, వాడెందుకు సాయం చేయాలి మీకు? కానీ మీకు అదే సమస్య వచ్చినప్పుడు మీరు ఎవరైనా సాయం కోరుతారు, ఎవరైనా వచ్చి మమ్మల్ని కాపాడే వాళ్ళు లేరా? ఆ కాపాడే వాళ్ళే మనం. ఇదే సామాన్య బాధితుల సేవా సంఘం. మనం ముందు ఉండాలి, మనం ఉరుకులు పెట్టాలి, మనమే చేయాలి, మనకు ఎవడో వచ్చి చేయనవసరం లేదు. దీనికి మీకు కావాల్సింది ఏంటి? విద్య, అవేర్నెస్. మీకు అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ అంటే అవగాహన. అసలు మీకు చట్టాల మీద అవగాహన కావాలి. మీరు ఇక్కడ బాధితులు ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు మీలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజున పోలీసు వారితో బాధపడ్డ వాళ్ళే. ఏదో ఒక రోజు మీ భార్య, మీ భర్త, లేకపోతే మీ తమ్ముడు, మీ బామ్మడితో, మీ అన్నయ్య ఎవరో ఒకరు పోలీసు వాళ్ళు బాధపడిన వాళ్ళు. ఇదే విధంగా మీరు అందరూ కూడా లాయర్ల దగ్గరికి వెళ్ళే ఉంటారు. పోలీసు వాడి కేసులు ఎవరో ఒకరు వెళ్ళే ఉంటారు. అక్కడ లాయర్ చేతిలో మోసపోయిన వాళ్ళే మీరంతా కూడా. అలానే అందరు లాయర్లని అనట్లేదు నేను.
నేను నా క్వాలిఫికేషన్ దగ్గర ఆపేశాను కదా, 8 పీజీలు చేశాను, డాక్టరేట్ చేశాను, తర్వాత హోమియోపతి డాక్టర్ నేను, 6 రకాల therapies, naturopathy, mushroom therapy, cow therapy, dog therapy, వీటన్నిటిలో నేను ట్రైనింగ్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ప్రాక్టీస్ చేయకుండా మళ్ళీ జనాల కోసం తిరుగుతాను. నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటాను. ఇప్పుడు 8 నెలలు మీకు నేను ఇక్కడ మన రాష్ట్రంలో అందుబాటులో ఉంటాను. 8 నెలలు ఉంటా అందుబాటులో. 8 నెలలు మీరు ఎన్ని సంవత్సరాలు తీసుకురండి, ఎక్కడికి రమ్మని వస్తా, ఏ మీటింగ్ అయినా బట్టి ఎక్కడికైనా వస్తా. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు చూసి ఇందులో ఎంతమంది ప్రేమతోటి నిజంగానే సేవ చేయాలని వచ్చారో నాకు తెలియదు, కానీ వచ్చిన వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు ఈ రోజు నలుగురు ముగ్గురు ఉన్నారని బాధపడద్దు. మన ఆర్గనైజేషన్ చాలా పెద్దది. మనది వేరే వేరే రాష్ట్రాల్లో ఉంది, రాజస్థాన్లో ఉంది, బీహార్లో ఉంది, జార్ఖండ్లో ఉంది, ఒడిశాలో ఉంది, తమిళనాడులో ఉంది, 5 రాష్ట్రాల్లో ఉంది. మనకి ప్రస్తుతానికి నేను ఇంకా గ్యాదర్ చేస్తున్నా, అందరినీ స్ప్రెడ్ చేస్తున్నా. మనకు అన్ని రాష్ట్రాల్లో ఉంది. మనం పిఎం వరకు కూడా వెళ్ళొచ్చు, మనం డైరెక్ట్ గా మనకు ఆ ఛానల్ ఉంది. కానీ మనం ఎంత పని చేసినాం అనేది ఇంపార్టెంట్. మనకు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సిన అవసరం లేదు. అది మేము ఉన్నంత వరకు అయితే నేను చెప్తున్నాను. మీకు అవన్నీ కూడా ట్రైనింగ్స్ ఇస్తాము. మీరు అందరికీ రావడానికి ఇబ్బంది అయితే, మనం పలానా చోట కలుద్దాం అనుకుంటే రావడానికి ఇబ్బంది అయితే అందరూ జూమ్ అని ఒక యాప్ ఉంటుంది. జూమ్ అనే యాప్లో అంటే ఆన్లైన్లో మీటింగ్లు ఎట్లా అటెండ్ కావాలనేది ఒక రోజు నేర్పిస్తాను. ఆ జూమ్లో అటెండ్ అవ్వండి చాలు.